హలో అండి అందరికీ, ఇది నెక్స్ట్ డే వీడియో. అమ్మ పొలానికి వెళ్ళి పల్లీలు అయితే తీసుకొచ్చింది. పల్లీలు అక్కడక్కడ ఉన్నాయని అప్పుడు ఒకసారి చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. పల్లీ చేను ఏం వేయలేదు, మధ్యలో దోసకాయ తోట మధ్యలో పల్లీల చెట్లు ఉన్నాయి.
జర నిద్రపోయి చాలా నిద్రపోయింది కదా.
సో అవి అయితే తీసుకొచ్చింది, పిల్లలు తింటారని చెప్పి.
చిన్న గిలుకు గట్ గట్ గట్.
ఇంకా పొలంలో కూరగాయల తోట పెట్టిరని చెప్పినా కదా, అందుకోసమని ఆకుకూరలు అయితే తీసుకొచ్చింది. ఏమేమి కూరగాయలు తీసుకొచ్చింది చూద్దాం. ఇంకా ఇది ఎర్రపుంటి కూర. ఎర్రపుంటి కూర అంటే నాకు ఇష్టము. తెల్ల పుంటి కూర వేసినారు, ఎర్రపుంటి కూర అక్కడక్కడ కొన్ని చెట్లు ఉన్నాయి, అవి నా కోసం అని తీసుకొచ్చి పక్కకెట్టింది అనమాట. తెల్ల పుంటి కూరనేమో ఇంకా అమ్మేస్తుంది. ఇంకా అమ్మ కూరగాయలు అమ్ముతుంది కదా, ఇవి అమ్మ టమాటాలు అయితే పోసుకుంటుంది.
పట్టుకో అన్నయ్య, పట్టుకో బుడ్డి.
ఇంకా మిన్ను చిన్నమనేమో వాళ్ళ మామయ్యతో ఆడుకుంటున్నారు.
ఇప్పుడే సింగాన్ని ఇప్పుడే ఏడుస్తారా? మరి సింగం ఏడుస్తారా? సింగం ఏడుస్తుంది డిష్వా ఏం చేస్తుంది? ఏడుస్తుంది మరి ఏడవ గట్టిగుండు సింగాన్ని. అవును, గట్టిగా లేచింది వాడు.
మిన్ను నేను సింగంని అంటాడు. సింగం అంటే పోలీస్ అని, తను టీవీ చూస్తాడు కదా, అందులోది నేను సింగంని నేను పోలీస్ని అన్నట్టుగా అంటాడనమాట.
ఓకే,
తమ్ముడు ఇంకా మిన్ను అయితే కొంచెం చిన్న, మిన్ను కొంచెం చిన్న ఉన్నప్పుడు బాగా ఆడుకుంటుండే, కానీ ఇప్పుడు కొంచెం పెద్ద అవుతున్నాడు కదా.
దగ్గరికి వచ్చి చెప్పు, దగ్గరికి రా.
వీళ్ళిద్దరైతే మస్తు కొట్టుకుంటారు అనమాట.
సరే కానీ దగ్గరికి వచ్చి చెప్పు.
చిన్నామె మిన్ను ఎట్లా కొట్లాడతారో మా తమ్ముడు ఇంకా మిన్నయ్య కూడా అట్లే కొట్లాడతారు. మళ్ళీ చిన్నామె మామయ్య ఒక టీము. ఇంకా చిన్నామె అయితే వాళ్ళ మామ కోసం ఇది చేయమంటే అది చేస్తుంది. వీళ్ళిద్దరు ఒకటి అవుతారు. ఇంకా మిన్నయ్యను ఏడిపిస్తుంటారు. ఇంకా మిన్నయ్య కూడా అదే విధంగా సతాయిస్తాడు.
నువ్వు కొట్టుకోను,
మిన్నయ్య కూడా కొంచెం ఎక్కువ ఎక్కువ మాట్లాడుతుంటాడు అప్పుడప్పుడు వాళ్ళ మామయ్యతోని.
గట్టి కొట్టాలి.
నువ్వు గట్టి కొట్టుకో,
ఇటు ఇటు అటు చేతి. ఇప్పుడు ఇటు గట్టి గట్టి అట్లా గట్టి కొట్టు. నేను కొడతా ఒకసారి. నువ్వు కొట్టుకో ఇట్లా చేతి మీద కొట్టుకో,
నువ్వు చెప్పుతాను కొట్టుకో, నువ్వు చెప్పుతాను కొట్టుకో.
చేతి మీద కొట్టుకో.
చాలు.
అయ్యో పాపం చిన్న తల్లి.
Very good. బొబ్బో.
ఇంకా అమ్మ కూరగాయలు అయితే తీసుకెళ్ళడానికి రెడీ చేసుకుంది. ఇంకా టమాటోలు, ఇవి పచ్చికాయలు, ఇంకా పుంటికూర, ఆనంకాయ, ఇంకేమేమి తీసుకెళ్ళిందో చూస్తా. ఇక్కడ అక్క, ఇంటి ముందు అక్క, ఇంకా అక్క ఆనంకాయ తీసుకోవడానికి వచ్చింది. ఇంకా అమ్మ మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి ఊర్లోకి వెళ్ళి ఇట్లా కూరగాయలు అమ్మేసి వస్తుంది. ఇది కూడా రీసెంట్గానే స్టార్ట్ చేసినారు. అంటే పనులు ఏమి ఊర్లలో ఎక్కువ ఏమి ఉండవు కదా, కొంచెం ఇబ్బంది అయిపోతుంది అని చెప్పి ఇట్లా కూరగాయలు స్టార్ట్ చేసినారు. ఇంకా పొలంలో తోట పెట్టినందుకు ఈ విధంగా స్టార్ట్ చేసినారు.
వస్తాడు వస్తాడు. ఏ నోట ఆడుకున్నా తీ
ఇన్ కేస్ ఒకవేళ తోట పెట్టి ఉండకపోతే ఏం చేయకపోదునేమో మేబీ. ఇంకా తోట పెట్టడం వల్ల ఇట్లా చేస్తున్నారన్నమాట రెగ్యులర్గా.
తీయి నోట్ల నుంచి.
పిల్లల్ని అయితే తమ్ముడు షాప్ కాడికి తీసుకెళ్తున్నాడు. నేనే తీసుకెళ్తా అంటున్నాడు, చిన్న ఆమెను తీసుకెళ్ళను అంటున్నాడు.
ఆమెను ఎత్తుకోబో, ఆమె ఎత్తుకో.
ఎత్తుకోపోరా, నన్ను పోనీయదు.
నడుస్తు చెప్పులే నడుతా.
నడుస్తుంది ఆమె.
ఊర్లో రోడ్లన్నీ తీసేసినారండి, అండర్ డ్రైనేజ్ చేస్తున్నారు. అందుకనే రోడ్లు మొత్తం ఈ విధంగా అయిపోయినాయి.
పది కూడా వస్తున్నది అంతే వాడికి.
ఆమె.
అందుకని ఇద్దరిని తీసుకెళ్ళడానికి కష్టమవుతుందని తీసుకెళ్ళను అంటున్నాడు. ఇంకా నానేమో ఇక్కడ కూర్చున్నాడు. ఇదండి ఇవాళ video. Thank you for watching. Please subscribe my.